హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి మనం ఇది వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ అండి. కట్ వర్క్ ఎలా మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తామో ఒకసారి చూడండి. పర్ఫెక్ట్ కట్ వర్క్ రావాలంటే దాన్ని ఎలా స్టిచ్ చేయాలనేసి అయితే మన వీడియో అండి ఈరోజు. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది అయితే చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ మాకు కూడా మేము ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు వచ్చేసి అయితే నేనైతే ఈ వీడియోలో కట్ వర్క్ డిజైన్ అయితే నేను కట్ చేశానండి. ఈ కట్ వర్క్ డిజైన్ పర్ఫెక్ట్గా రావాలంటే మనం ఎలా కుట్టుకోవాలి అనేసి అయితే మన వీడియో అండి. చూడండి ఒకసారి, నేనైతే ఇది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం, ముందు భాగం అండి. ముందు భాగం కూడా ఎలా మనం చేస్తామో ఒకసారి అయితే నేను మళ్ళీ ఇది కూడా చూపిస్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెప్పినట్టుగా మెయిన్ పీసు ఇలా కింద వేసుకోవాలి, దానిపైన ఈ లైనింగ్ పీస్ వేయాలి. ఓకేనా? ఈ లైనింగ్ పీస్ మెయిన్ పీస్ కలిపి పట్టుకొని ఇలా తిరగల సైడ్ తీసుకోవాలి. ఇలా తిరగల సైడ్ తీసుకోవాలి. తీసుకున్నప్పుడు మనకి ఈ కట్టు వర్క్ వచ్చింది అనేది చూస్తున్నారు కదా, ఇది మనకు కనిపిస్తుంది చూడండి. కనిపించేలా వేసుకోవాలి, ఎందుకంటే మనకు పర్ఫెక్ట్గా రావాలంటే కనిపిస్తుంది కదా, మనం పర్ఫెక్ట్గా తీయగలుగుతాం కాబట్టి అలా తీసుకోవాలి. చూడండి, నేను మళ్ళీ కూడా చూపిస్తున్నాను. సేమ్ మనం ఇంతకుముందు ఎలా అయితే వేసుకున్నాం, కాకపోతే ఏంటంటే తిప్పేటప్పుడు మన హ్యాండ్స్ అనేది కరెక్ట్గా రావాలండి. చూసుకోవాలి కుట్టు ఎక్కడ పడుతుంది ఎక్కడ పడట్లేదు. పడని దగ్గర ఇంకా కొంచెం మళ్ళీ మనం తిప్పి బ్యాక్ వెళ్ళైనా దాన్ని సెట్ చేసుకోవాలి. కానీ ఏం కాదులేని అలానే ముందుకైతే వెళ్ళొద్దండి. వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే ఆ కుట్టు కరెక్ట్గా పడబడ పడకపోవడం వల్ల అది కట్ వర్క్ అనేది షేపు రాదండి. షేప్ కరెక్ట్గా రావాలంటే మనం పది నిమిషాలు పావు గంట లేట్ అయినా సరే కరెక్ట్గా మంచి పొజిషన్లో తీయాలి. అది కరెక్ట్గా కుట్టడం రావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కరెక్ట్ పని చేయాలండి. మనం ఇంట్రెస్ట్ అంతా దీని మీద పెట్టి చేయాలి. ఏదో హడావుడిగా చేసి వెళ్దాము అనుకుంటే అయితే ఇదైతే కాదండి. ఎందుకంటే టైం బాగా టైం తీసుకుంటుంది. కట్ వర్క్ అనేది అంత కట్ వర్క్ డిజైన్ అంటే టైం తీసుకుంటుంది కాబట్టి ఆ డిజైన్కి తగ్గట్టు మనం కూలి తీసుకోవాలి. కాకపోతే కానీ దాన్ని ఖరాబ్ అనేది అయితే చేయొద్దండి దయచేసి. ఓకేనా? చూడండి, మనం పర్ఫెక్ట్గా తీసుకున్నాము. ఓకే, చూడండి, దీన్ని కూడా సేమ్ ఇంతకుముందులాగే ఎలా అయితే మనం కట్ చేసామో దీన్ని కూడా యాజ్ టీజ్గా అలానే కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేస్తేనే మనం కట్ వర్క్ది ఈ మూ మూలలు ఉంటాయి కదా, మూలల దగ్గర ఖచ్చితంగా కటింగ్ అనేది రావాలండి. ఎవరైనా సరే కటింగ్ అనేది చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, దీన్ని కట్ చేసాం కదా, ఇంతకుముందు లాగానే మనం ఇది తీసుకోవాలండి. చూడండి, మీరు ఎలా తీసినా పర్లేదు కానీ రావాలి.
ఇలా మన చేయితోటి బయట కనుక్కోవాలండి. చూడండి, ఇది కూడా ఎక్కడైనా కొంచెమైనా మిస్ అయిందో చూడండి మీరే. చూడండి ఇది కూడా ఎలా వచ్చిందో చూడండి ఒకసారి. నేను కట్ వర్క్ అనేది చెప్పాను కదా, నేను మీకు ఎలా అయితే చెప్పానో నేను అలానే చేశానండి. చూడండి ఎలా వచ్చింది, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. సేమ్ మనం ఇప్పుడు ఇంతకుముందు ఎలా అయితే కుట్టేసామో కనిపించకుండా దీన్ని కూడా సేమ్ అలానే యాజ్ it ఈజ్గా కుట్టు అనేది వేసుకోవాలండి. ఇందాక నేను చూపించాను కదా, చూడండి కుట్టు కనిపించొద్దు, మనకు లుక్ పోవద్దు. ఓకే, అలా అయితేనే మనం ఏమన్నా పని చేసినప్పుడు వేరే వాళ్ళకి మన పని విధానం నచ్చుతుందండి. నీట్గా కుట్టామా లేదంటే ఏదో హడావుడిగా కుట్టామా అలా రావద్దండి. మేము ఫలానా అంటే కొంచెం లేటుగా ఇచ్చినా కొంచెం టైం తీసుకుంటుంది, కానీ మంచిగా కుడుతుందని ఒక నేమ్ అయితే సంపాదించుకోవాలండి ఈ రోజులలో. ఏదో ఇప్పుడు అర్జెంట్ అంటే అర్జెంటు కుట్టినాం, గబగబా ఇచ్చేసినాం, అది ఎలా అయినా ఉండనివ్వండి అనుకోవడం అది కరెక్ట్ కాదండి. అది ఒకరోజు కాబట్టి ఒకరోజు అయినా చాలా ఇబ్బంది అయితే అవుతుంది. కానీ ఏదైనా పని చేసామంటే మనం దానికి తగ్గట్టు న్యాయం చేయాలండి. మనం పైస తీసుకున్నామంటే ఆ పైసకు తగ్గ న్యాయం అనేది ఖచ్చితంగా చేయాలి. అదైతే నా ఉద్దేశం అండి. మిగతా వాళ్ళు అంటే ఇక వాళ్ళు ఎలా కుట్టినా ఏం కాదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలానే జనాలు కూడా ఉన్నారు, ఎలా కుట్టినా ఏం లేదు కానీ మాకు ఇప్పటికి కూడా కావాలి అనుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. అది వాళ్ళ ఇష్టము, దాన్ని మనం ఏం చేయలేము. కానీ మనమైతే చేసేదైతే తీసుకున్న దానికి న్యాయం అయితే చేయాలని నా ఉద్దేశం అండి. నేనైతే అలానే చేస్తాను. కాకపోతే టైం పట్టొచ్చు, నా దగ్గర ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చు, కానీ మనం పని చేసినామంటే అది పర్ఫెక్ట్గా ఉండాలండి. అది నా ఉద్దేశం. ఓకేనా? ఇది వచ్చేసి ముందు భాగం. ముందు భాగం కూడా పర్ఫెక్ట్గా తీసైతే నేను మీకు చూపించాను కదా కట్ వర్క్. ఇంకొకటి వచ్చేసి బ్యాగ్ కూడా చూపిస్తానండి. ఇంకొకటి వచ్చేసి బ్యాగ్ బాగా ఉంటుందిగా, బ్యాగ్ కూడా నేను చూపిస్తాను మీకు. ఓకే, ఇది బ్యాక్ భాగం అండి. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్. ఇది కూడా ఇంకొకటి ఏంటి అంటే ఇది కట్ మన మా సైడ్ అయితే బోట్ నెక్లో కుండగల్ల అంటామండి. మరి అంతటా ఒకేలా లాంగ్వేజ్ ఉంటుందని అయితే నేను అనుకోను, వేరువేరుగా పిలుస్తారు. కొంతమంది డ్రాప్ తీయడం అంటున్నారు, కొంతమంది అయితే కుండగల్ల అంటున్నారు, కొంతమంది బోట్ నెక్ అంటున్నారు. అలా అంటే ఎటు సైడు మాట్లాడే విధంగా అలా అయితే మాట్లాడుతున్నారండి. ఇది వచ్చేసి ఇది బ్యాక్ అండి. బ్యాక్ మెయిన్ పీస్ మీద మనం లైనింగ్ పీస్ అయితే వేసుకుంటున్నాము. చూడండి, ఈ లైనింగ్ పీస్ వేసుకున్న తర్వాత సేమ్ ఇలా యాజ్ టీజ్గా ఇలానే ఉంచి దీన్ని మనం తిరగలు తీసుకోవాలండి. నేను ఇప్పుడు అక్కడైతే ఎలా అయితే వేసానో సేమ్ అలానే దీన్ని కూడా వేసుకోవాలి మనం. సేమ్ రావాలి అనుకున్నప్పుడు ఇది వన్ టూ సైడ్స్ కదా, ఇది టూ సైడ్స్ ఉన్నది కాబట్టి ఇటు సైడ్ ఇటు సైడ్ జారకుండా ఒక ఏదైనా పిన్ను లాంటిది పెట్టుకున్నా. చూడండి, నేను ఇటు సైడ్ అయితే తించేస్తాం కదా మనం, ఈ సైడ్ పిన్ను పెట్టుకుందాం. ఓకేనా?
చూడండి, మళ్ళీ మనం వేసేటప్పుడు మన కుట్టు కడ్డం రావద్దు ఇది. ఓకేనా? ఇది ఇక్కడ పిన్ను పెట్టుకున్నానండి, జారకుండా ఉంటుంది. ఓకేనా? చూడండి, ఇప్పుడు దీన్ని కూడా నేను పర్ఫెక్ట్గా వేస్తానా లేదా అనేది మీ డౌట్. సరే అయితే చూడండి, ఎంత కష్టపడి వేయాలండి అంటే చాలా రిస్క్తో కూడుకున్న పని ఫ్రెండ్స్. చాలామంది అయితే ఇబ్బంది అయితే పడతారు, కానీ తప్పదు. మనకి ఒక విజయం అనేది సాధించాలనుకున్నప్పుడు కష్టం అనేది ఖచ్చితంగా ఉంటుంది కదా. అలానే ఇది కూడా మనం ఇది పర్ఫెక్ట్గా రావాలి అనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా దీన్ని పర్ఫెక్ట్గానే పని చేసుకుంటూ పోవాలి. పని చేస్తేనే కానీ ఫలితం అనేది వస్తుందండి. పని చేయకుండా మనం ఏదో ఇంట్లో కూర్చుంటే ఏ ఫలితం కూడా రాదండి. ఓకేనా? చూడండి ఇప్పుడు ఒకసారి ఇది కదలకుండా ఉండడం కోసమని నేను ఇటు సైడ్ కూడా వేస్తున్నానండి. ఈ రెండు సైడ్లు కదలకుండా ఉంటే మన రౌండ్ని ఈజీగా వేసుకోవచ్చు. ఓకే, ప్రస్తుతానికైతే నేను ఇది ఇలా వేసానండి. ఆ తర్వాత వచ్చేసి దీనికి మనం ఇది ఒక రౌండ్ వచ్చేసి పర్ఫెక్ట్గా రావాలి కదా మనకి. ఈ రౌండ్ కూడా పర్ఫెక్ట్గా రావాలి అంటే చూపిస్తున్నాను చూడండి. ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఇంకొకటి ఏంటంటే వీడియోని స్కిప్ చేయొద్దు. ఎవరు కూడా స్కిప్ చేయడం వల్ల మీకు అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. మీరు వేసుకోవాలన్నా ఎలా వేయాలి ఏంటి అనేది చాలామందికి అయితే డౌట్స్ ఉంటాయి కదా. అలాంటి డౌట్ కోసమనే నేనైతే ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఓకేనా? మీ ఇంటి ఆడపడుచుగా ఒక అక్కల ఒక చెల్లెల నేను చేసే ప్రతి పనిని కూడా మీకు అందించాలనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియోలు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. నా కష్టానికి తగ్గట్టుగా మీరైతే నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూడండి, ఇవి వేయాలంటే చాలా కొంచెం ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే రౌండ్స్ కదా. రౌండ్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇది ఏ చిన్న కొంచెం అటు ఇటు అయితే కుట్టుపోయి దీని మీద పడుతుందండి. కుట్టు వచ్చి క్లాత్ మీద పడితే ఆ వచ్చే ఆ మూల అనేది పోతుంది కదా. ఆ కట్ వర్క్ అనేది పోవడం వల్ల దాని వచ్చే అందం కూడా పోతుందండి. మనం ఎంత కష్టపడ్డదంతా వృధిలో పోసిన పన్నీర్ లాగా అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా, లేట్ అవుతుంది, నేను ఇప్పుడే చెప్పాను ఇందాకనే, అయినా పర్లేదు కానీ పర్ఫెక్ట్గా రావాలి. లేట్ అయినా పర్లేదు కానీ పర్ఫెక్ట్గా రావాలి. ఓకే చూడండి, చిన్న కుట్టు పెట్టుకోవాలండి, పెద్ద కుట్టు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఒక్క కుట్టు కనుక మిస్ అయ్యి దీని మీద పడ్డది అంటే ఇంకా అది మొత్తం మళ్ళీ ఇప్పుకోవాలి, మళ్ళీ ఇప్పి మళ్ళీ మొదటి నుంచి చేయాలంటే కష్టం కదా. అందుకనే చిన్న కుట్టు పెట్టుకోండి. మీరు వేసుకునేటప్పుడు చిన్న కుట్టు పెట్టుకొని నిమ్మలంగా టైం ఒక పది నిమిషాలు తీసుకున్న పావు గంట తీసుకున్నా పర్లేదు, కానీ దానికి ఎలా అయితే మనం మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకొని వేసామో దానికి తగ్గట్టు కూడా మీరు పర్ఫెక్ట్గా ఈ రౌండ్స్ కానీ చూడండి. నేను వేసేటప్పుడు కూడా కొంచెం అటు ఇటు పోతుందండి, పోకుండానే వేసుకోవాలి. పోతే ఇంకా మనకేముంది, వేస్టే కదా. చూడండి అయితే వేసానండి నేను. నేను కట్ చేసి నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే, సేమ్ ఇంత ముందులాగానే ఈ కట్ వర్క్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో కార్డ్స్ అనేది పెట్టుకోవాలండి. ఘాట్స్ మనం కంపల్సరీ పెట్టుకోవాలండి, పెట్టుకోకపోతే మాత్రం రాదండి ఇది. ఎందుకంటే అక్కడే మలిగిపోతుంది, అక్కడ మలగడం వల్ల దానికి వచ్చే పర్ఫెక్ట్ షేప్ రాకుండా పోతుంది. ఓకేనా? చూడండి ఇలా ఘాట్స్ అనేటివి పెట్టుకోవాలి. ఘాట్స్ అంటే మరీ దగ్గర కానీ ఇందులో కానీ తీయొద్దండి, ఇందులోకి తీసినా కూడా ఆడ కుట్టు కట్ అయిపోతుంది. కుట్టు కట్ అయిపోతే క్లాత్ బయటకు వెళ్తుంది మళ్ళీ, అలా కూడా ప్రాబ్లమే. చూసుకోవాలి, కుట్టు కొంచెం ఇసుంటని మనం కట్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే. కుట్టు ఎప్పుడైతే ఇక్కడ వేస్తాం కదా, మనం మూలలలో కుట్లు వేసాం కదా, ఆ కుట్టు కొంచెం దానికి తగలకుండా మనం వేసుకుంటేనే కానీ ఇది వస్తుందండి. లేదంటే మీరు కుట్టు మీదనే నేను కట్ చేసుకుంటున్నా కదా, ఘాట్స్ అక్కడ దాకా రా ఉన్నాయి కావచ్చు అని వేస్తుంటే ఆ కుట్టు అనేది ఊడిపోతుంది, ఈ షేప్ అనేది పోతుంది, మీకు షేప్ అనేది రాకుండా పోతుందండి. అలా వేసుకోవద్దు ఎవరైనా సరే. వేయకుండా దాని కుట్టు కొంచెం ఇసుంటాని కటింగ్ అయితే చేసుకోవాలండి. కుట్టు ఏదైతుందో దానికి కొంచెం ఇసుంటాని కట్ చేసుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుందండి. చూడండి ఇక్కడ మనం పినిస్ పెట్టాం కదా, తీసేద్దాం. ఓకేనా? ఇలా మనం మళ్ళీ ఉల్టా తీసుకున్న దాన్ని సీదా తీసుకోవాలి. నేను ఇప్పుడే చెప్పానండి మీకు కట్ కావద్దు అని. చూడండి నాది కూడా ఒక దగ్గర కట్ అయింది, ఇక్కడ కట్ అయింది చూడండి. ఈ మూల మీద కట్ కావడం వల్ల చూడండి ఎలా ఊడొచ్చిందో. ఇలా వచ్చినప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ సెట్ చేసుకొని కుట్టేసుకోవాలండి. సెట్ చేయకుంటుంటే మళ్ళీ అది సేమ్ ఇలా క్రాస్ లాగా రాదండి, కాబట్టి చూసుకోవాలి. అట్లా ఉన్నప్పుడు మళ్ళీ మనం కుట్టేసుకుందాం దానికి. ఓకేనా?
నేను మీకు చూపించాలని అయితే ఇంత రిస్క్ తీసుకొని మరీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ ఇలాంటి వీడియోల కోసం ఎన్నో వీడియోలు మన మన ఛానల్లో ఇంకా చాలా చాలా వీడియోస్ వస్తాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మాలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తేనే మేము ముందుకు వెళ్ళగలుగుతాము. మీ ఆశీర్వాదం, మీ సపోర్ట్ తోటే మేము ముందుకైతే రావాలి అనుకుంటున్నాం కాబట్టి చూడండి, ఇప్పుడు ఇది నేను కుట్టు కట్ అయింది కదా, ఒకసారి చూడండి. నేను ఇది కుట్టేసి మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి, దీన్ని మళ్ళీ బ్యాక్ ఇలా తీసుకుని చూడండి, ఆ చిన్న పనికి మనం కట్ చేసిన దానికి మళ్ళీ ఇంత రిస్క్ ఉంటుంది. ఇలా అయితే ఖచ్చితంగా ఇలాంటి రిస్కులు మనం పడకుండా ఉండాలంటే కట్ చేసుకోవద్దు. నాది నేను కట్ చేసుకోవద్దని చెప్తూనే నా కత్తెర అనేది అక్కడ దాకా వెళ్ళిపోయిందండి, కట్ అయిపోయింది కదా. చూడండి, ఓకేనా? చూడండి ఇప్పుడు చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది ఇప్పుడు. ఓకే, ఇంకా కూడా కొంచెం ఉందండి, ఇప్పుడు జారింది. చూడండి, ఓకే, కట్ వర్క్ డిజైన్ అనేది ఇంత రిస్క్తో కూడుకున్నది ఫ్రెండ్స్. ఇంత రిస్క్ తీసుకొని మరి ఈ కట్ వర్క్ అనేది మనం తీయాలి కాబట్టి ఎంత రిస్క్ అయినా పర్లేదు, పనికి తగ్గ పారితోషికం తీసుకున్నాము. కానీ దాన్ని కరెక్ట్గా అయితే వర్క్ చేయాలి. కరెక్ట్గా అయితే మనం పని చేసినప్పుడు మాత్రమే మనం పనికి తగ్గ వేతనం తీసుకున్నా ఓకే అనిపిస్తుంది వాళ్ళకు కూడా. పాపం వాళ్ళు కూడా మన ఇంత బాగా కుట్టారు కదా, రూపాయి పోతే పోయిందిలే అనిపిస్తుంది. కానీ మనం ఏదో తీసాము వేసాము అనేది కాకుండా ఇప్పుడు దీన్ని మళ్ళీ కుట్టేయాలండి. కాకపోతే నేను మీకు చూపిస్తున్నాను, నేను మళ్ళీ దీన్ని కుట్టేస్తాను. ఇంతకుముందు మనం దా వాటి రెండింటికి వేసుకున్నాం కదా, హ్యాండ్స్ కానీ ప్లస్ బ్యాక్ అది ఫ్రంట్ కానీ వేసాను కదా, నేను సేమ్ వేస్తాను మళ్ళీ ఇది కూడా. చూడండి, దీన్ని నేను ఎలా కుట్టాను, మంచిగా తీసానా లేదా అనేసి అయితే నాకు ఈరోజు ఖచ్చితంగా అందరైతే కామెంట్ పెడతారని నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా మరి?
మీరందరూ నన్ను సపోర్ట్ చేస్తూ నాకు ఈ వీడియోకు ఎన్ని లైక్స్ వస్తాయి, ఎంతమంది కామెంట్ పెడతారని అయితే నేను వేసి చూస్తాను ఫ్రెండ్స్. చూడండి మీరు ఒకసారి, ఎక్కడైనా మీకు ఈ మొత్తంలో ఎక్కడైనా మీకు కొంచెమన్నా తేడా అనేది వచ్చిందా చూడండి, చూసుకోండి ఒకసారి. ఎక్కడ కూడా ఎక్కడంటే ఎక్కడైనా నేను ఏమన్నా చిన్న మిస్టేక్ అయినా చేశానా, అక్క ఇక్కడ రాలేదు అనేసి మీరు ఎవరైనా అనగలుగుతారా? ఒకసారి అయితే చూసి నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఖచ్చితంగా రోజు వాచ్ చేస్తూ ఉండండి. నేను రోజు ఒకటి మీకు ఏదో ఒక రూపాన్ని అయితే వీడియో అయితే చేస్తూనే ఉంటాను, మీకు పెడుతూనే ఉంటాను, నాకు తెలిసినవన్నీ మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఓకే, మీ తోటి సిస్టర్గా, మీ ఇంటి ఆడపడుచుగా ఎల్లవేళలా నన్ను అయితే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి, ఓకేనా? బాయ్.